హాయ్ అండి అందరికీ. blouse stitching అయితే చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇది నేను సారీ క్లాత్కి అటాచ్ చేసేసుకున్నాను. సారీ, వీడియో తీయడం మర్చిపోయాను అటాచ్ చేసేటప్పుడు. బ్లౌజ్ అనేది నీట్గా రావాలంటే ఫస్ట్ అనేది మనం చాలాసార్లు కుట్టాలండి. బ్లౌజు కుడతా కుడతా ఉంటే నీట్గా వచ్చింది అనమాట ఫినిషింగ్ అనేది. బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను అంచున్న వైపు క్లాత్ తీసుకొని బ్యాక్ నడానికి వేసుకొని కుట్టుకుంటాను. బ్యాక్ పార్ట్ నడానికి బెల్ట్, బ్లౌజు కటింగ్ చూడకపోతే నేను బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఆ వీడియో చూడండి. బ్లౌజ్ కటింగ్ కూడా వచ్చింది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను కదా. బ్లౌజ్ కటింగ్ రానోళ్ళు వెళ్ళి ఆ వీడియో చూడండి, బ్లౌజ్ కటింగ్ కూడా వచ్చింది. నడానికి అటాచ్ చేసేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. బ్లౌజు నీట్గా ఫినిషింగ్ రావాలంటే ఫస్ట్ మనం థ్రెడ్ అనేది నీట్గా ఎక్కి కుట్టాలన్నమాట. థ్రెడ్ పెట్టుకోవడం, పోసుకుట్టు వచ్చిందంటే బ్లౌజ్ అనేది గుంజు గుంజు వచ్చింది. పోసుకుట్లు రాకుండా చూసుకోవాలి బ్లౌజులు కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే. నడానికి డాగ్స్ అనేవి వేసేసుకుంటున్నాను. స్ట్రైట్గా పట్టుకోవాలి, షోల్డర్ కాడ నుంచి స్ట్రైట్గా పట్టుకొని కుట్టుకుంటే బాగా నీట్గా వచ్చింది. నడుము అనేది లోపలికి మలుచుకొని నడుము బెల్ట్ స్ట్రైట్గా పెట్టుకొని కుట్టుకోవాలి. మార్కింగ్ ఏం అవసరం లేదండి, మనం డైలీ కుడతా ఉంటే అలవాటు అయిపోద్ది. మార్కింగ్ ఏం అవసరం లేకుండా చూసారా ఎంత నీట్గా వచ్చిందో, సమానంగా వచ్చినాయి అనమాట రెండు కూడాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. తిరగల మరగలు చూసుకోవాలండి, లేకపోతే మళ్ళీ ఇప్పాల్సి వచ్చింది. చూసుకొని అలాగా ఒకసారి అటాచ్ చేసుకోవాలి. బ్లౌజు కటింగ్ కూడా రావాలండి, కుట్టడమే కాదు కటింగ్ కూడా రావాలి. ఫస్ట్ కటింగ్ వస్తేనే బ్లౌజ్ అనేది నీట్గా కుదిరిద్ది అనమాట. సైడ్ జాయింట్లు అయినా హ్యాండ్స్ అతకడం అయినా ముందు కటింగే మెయిన్ అండి మనకి. కటింగ్ వీడియోస్ ఉన్నాయి మనవి మన యూట్యూబ్ ఛానల్లో, వెళ్ళి చూడండి ఒకసారి. ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇప్పుడు షే ఇప్పుడు షేప్ బెల్ట్లు షేప్ బెల్ట్లు రెడీ చేసుకొని పెట్టేసుకుంటాను.
ఫస్ట్ కుట్టేసి మళ్ళీ తిరిగేసి ఇలా కుట్టేసుకున్న నీట్గా వచ్చింది. ఇది పట్టు క్లాత్ కాబట్టి కొంచెం గుంజు గుంజు కింద వస్తుంది పట్టు క్లాత్. ఇలా నీట్గా కుట్టేసుకొని మళ్ళీ రెండో వైపు కూడా షేప్ బెల్ట్ కుట్టేసుకుంటాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ కటింగ్ ఏంటి, స్టిచ్చింగ్ ఏంటి మీకు బాగా అర్థమవుతాయి అనమాట. స్కిప్ చేసుకుంటూ చూసారంటే మీకు టిప్స్ అవన్నీ అర్థం కావు. చిన్న చిన్నవి ఉంటాయండి బ్లౌజ్లో, అలాంటివన్నీ అర్థం కావన్ను. రెండో షేప్ బెల్ట్ కూడా కుట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసుకుంటున్నాను. వీటికి ఏ మార్కింగ్లు ఏం అవసరం లేదండి, డైలీ వేసుకుంటాం కాబట్టి మనకు అలవాటే. పెద్ద సైజు బ్లౌజులు, చిన్న సైజు బ్లౌజులు ఇవన్నీ డైలీ కుట్టే వాళ్ళమే కాబట్టి అలవాటు అయిపోతుంది. ఇదైతే సెంటర్ సెంటర్లో పట్టుకొని అలా వేసేసుకుంటే చూడండి ఒకసారి వేసేసాక ఎలాగొచ్చిద్దో మీకు చూపిస్తాను. మార్కింగ్లు పెడతారు, అన్ని గుర్తులు పెట్టుకుంటారు, అవసరం లేదండి. ఇలాగా మనం డైలీ కుట్టే వాళ్ళం ఏంటంటే మనకు అలవాటు అయిపోద్ది. చూడండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు బ్లౌజ్ అనమాట ఇది, బాగా ఎక్కువ ఉంటుంది బ్లౌజు. చూడండి ఎలాగొచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకుంటాను. షేప్ బెల్ట్ ఏంటంటే ఖర్చు కనపడకుండా లోపల వైపుకి మడిచి కుట్టడం. చూడండి ఒకసారి మీకు అర్థమైద్ది ఎలా కుడుతున్నాను. ఇప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్ మీద పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి ఒకవైపు. ఎప్పుడు క్లాత్ అనేది లాగి పట్టుకోకూడదు, గుంజు గుంజు కింద వస్తుంది. ఇలా స్మూత్గా వదిలేయాలన్నమాట క్లాత్ అనేది. ఇలా పెట్టేసి చూసారు అంత నీట్గా వచ్చిందో షేప్ అనేది. ఇప్పుడు ఇలా తిరగేసేసి చూసుకోండి ఒకసారి. ఇప్పుడు నేనైతే ఇలా రౌండ్ చేసుకొని షేప్ బెల్ట్ అనేది ఇలా కుట్టండి, చాలా బాగా వచ్చింది. పట్టు పట్టు క్లాత్లకి ఏంటంటే పీస్ పీస్ కింద రాకుండా ఇలాగ షేప్ బెల్ట్ అనేది బాగా వచ్చింది అనమాట. ఇలా తిరగేసేసుకోవాలి. రెండు కుట్టడం చూపించట్లేదండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దని ఒకటే చూపిస్తున్నాను. వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు క్లారిటీగా అర్థమైనట్టయితే లైక్ చేయండి, నాకు కూడా తెలిసిద్ది అనమాట మీ అందరికి అర్థమవుతుందని.
ఎక్స్ట్రా వచ్చింది ఏంటంటే కట్ చేసేసుకోవాలన్నమాట. అక్కడి వరకు కట్ చేసేసుకోవాలి, ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా చూపి మీకు ఎక్కువ లెంత్ అయిపోద్దని వీడియో. రెండో ఫ్రంట్ పార్ట్ కూడా వేసేసుకున్నాను. సేమ్ దానికి ఎలాగా షేప్ బెల్ట్ అటాచ్ చేసుకున్నాను, దీనికి కూడా అలాగే అటాచ్ చేసుకుంటాను. షేప్ బెల్ట్లు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలండి, క్రాస్ అనేది మడత పడకుండా క్లాత్. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకుంటాను. మనకి మెడకి క్లాత్ మిగిలిద్ది కదండి, మెడ కట్ చేసింది కదా, ఆ క్లాత్ ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి కాజా పట్టి వేస్తున్నాను. కాజా పట్టి ఏంటంటే లోపల నుంచి బయటకు కుట్టాలి, ఉక్సులు పట్టి ఏమో బయట నుంచి లోపలికి కుట్టాలి. క్లాత్ అనేది ఇలా లోపలికి మడిచి ఇలా టైట్గా పట్టుకుని స్టిచ్ చాలా చివరిని వేసుకోవాలన్నమాట. క్లాత్కి రఫ్ లాగా వేసుకుంటే అయిపోద్ది. ఉక్సులు పట్టి కాజా పట్టి చూసారా ఫ్రెండ్స్, ఎంత సేమ్ వచ్చింది, కొద్ది కూడా ఎక్కువ తక్కువ రాకుండా. ఇప్పుడు అనేది ఇప్పుడేమో హ్యాండ్స్ హ్యాండ్స్ అనేవి హెమ్మింగ్ లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తా. హెమ్మింగ్ చేయకుండా ఇంకా మనం హెమ్మింగ్ చేసే పని ఉండదన్నమాట. కుట్టు కూడా బయటకు కనపడదు, అలా కుడతాను. కుట్టు కూడా బయటకు కనపడకుండా హెమ్మింగ్ కూడా చేయకుండా ఇలా పెట్టేసుకొని ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి శారీ క్లాత్ అన్నది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇలా వేసుకొని అది లైనింగ్ అనేది అలా అటాచ్ చేసేసుకుంటే మనం హెమ్మింగ్ చేసే పని ఉండదు అనమాట. ఇంకా చేతి పని చేసే పని ఉండదు. ఇలా నీట్గా కుట్టేసుకోవాలి బ్లౌజు. చూసారా ఫ్రెండ్స్, బయట కుట్టు కూడా కనపడదు అనమాట ఇలా కుట్టుకుంటే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అనేది లైనింగ్కి అటాచ్ చేసుకొని సేమ్ అదేలాగే ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లు అటాచ్ చేసేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లు అటాచ్ చేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్స్ మనం ఇక్కడ డాట్ పెట్టాం కదా ఫస్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు, అక్కడ నుంచి కొంచెం క్రాస్ సన్నగా తీసుకోవాలన్నమాట. నేను ఎప్పుడైనా కుట్టేటప్పుడే తీసుకుంటానండి, లేక అలా తీసుకుంటే నాకు అలవాటు. అలా తీసుకొని క్రాస్ కట్ చేసుకొని కుట్టుకుంటే ఎప్పటికప్పుడు మనకి తెలిసిద్ది అనమాట వివరంగా. ఇప్పుడు అనేసి సెంటర్లో అలా కుట్టుకున్న సెంటర్లో ఇలా పెట్టేసుకుని అక్కడ నుంచి కుట్టుకోవాలి ఫస్ట్. ఇలాగేంటంటే మనకు ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రాకుండా ఉంటుంది. లూ టైట్గా లాక్కూడదు అనమాట. మనం హ్యాండ్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో బ్లౌజ్ కూడా తిప్పుకుంటా సేమ్ అలాగే కుట్టుకోవాలి. లేకపోతే గుంజు వచ్చేద్ది. టైట్ లాగినా సరే గుంజు వచ్చేద్ది, షేపులు తిప్పినకపోయినా గుంజు వచ్చేద్ది. ఇప్పుడు బ్లౌజు జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇంత స్ట్రైట్గా వచ్చిందో చూసారండి కుట్టయితే. హెచ్చు తగ్గులు కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి అటాచ్ చేసుకున్నాను. ఒక్కసారి కాదు కానీ గుంజులు కానీ క్లాత్ మడత పడతాం కానీ అసలు ఏమీ రాలేదు. ఇప్పుడు మెడ మెడ అనేది కుట్టేసుకుంటాను. క్రాస్గా క్లాత్ తీసుకోవాలి, అటాచ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకదానికొకటి కలిపేసి కుట్టేసుకొని మెడకే హెమ్మింగ్ చేసేలాగా స్టిచ్ చేసేసుకోవడమేనమాట. మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇలాగా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే హెమ్మింగ్ చేసుకోవడానికి మనకి కుదిరిద్ది. బ్లౌజ్ అంత కష్టమేం కాదండి, ఒకటి రెండు మూడు సార్లు కుట్టేస్తుంటే అదే వచ్చేస్తుంది. ఇప్పుడు లూజ్ చూసుకోవాలి, హ్యాండ్ లూజు కరెక్ట్ సరిపోయింది. హ్యాండ్ లూజు, చంక లూజు కూడా చూసుకోవాలి.
సేమ్ వచ్చింది చూసారా, కుట్టు దగ్గరికి సేమ్ వచ్చింది. ఇంక మనం సైడ్ జాయింట్ కుట్లు ఎక్స్ట్రా వేసుకోవడమే, సేమ్ వచ్చిందండి. బ్లౌజు పెద్ద కష్టమేం కాదండి, ఒకటికి రెండు మూడు సార్లు స్టిచ్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది అనమాట. చక్కగా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఇప్పుడు, బ్లౌజ్ కటింగ్ stitching అన్నీ దొరుకుతున్నాయి. సేమ్ ఇదే ప్రకారం అటే పక్క కూడా నేను స్టిచ్ చేసుకుంటానండి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దని చూపించట్లేదు. బ్లౌజ్ చూడండి, ప్లస్ గుర్తు ఎలాగొచ్చిందో హ్యాండ్స్ కాడ చూసారా, అలా రావాలి కుట్టినప్పుడు. ఎంత నీట్గా ఉందో చూసారా బ్లౌజ్ అనేది. బ్లౌజు ఎంత సీనియర్కైనా ఒక్కొక్క బ్లౌజు కుదరదండి. షాపుల్లో ఏంటి ఎక్కడైనా ఏంటి ఒక్కొక్క జాకెట్ అనేది పోతూ ఉంటుంది, కాకపోతే వాళ్ళు కవర్ చేసేస్తారనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో బ్లౌజు. కస్టమర్దండి ఇది, మన కస్టమర్ ఇచ్చిన బ్లౌజే. చూడండి ఎంత నీట్గా ఉందో బ్లౌజు. Thanks అండి వీడియో చూసినందుకు.